అండి, ప్రచారం అద్భుతంగా జరుగుతుంది. మీ అందరికీ ముందే చెప్పాను, మాకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మా ముఖ్యమంత్రి గారు అన్నీ మనం చేసింది ఎంతో గొప్పగా చెప్పుకునేటట్టు, ఏమి అబద్ధాలు చెప్పలేదు. మా మేనిఫెస్టోలో ఏం అమలు చేశామో, ఏం పెట్టి హామీలు ఇచ్చామో తప్పకుండా అమలు చేశాము. అదేవిధంగా మన టీడీపీ వాళ్ళు వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఏం అమలు చేయలేదు. అందుకే ఈరోజు అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. మేము అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మాకు కష్టమేం లేదు. ఇంటింటికి పోయి గొప్పగా కాలర్ ఎగరేసుకుని ప్రచారం చేయొచ్చు. చాలా బాగా జరుగుతుంది. అందుకే మీరు చూస్తే మా టీడీపీ అభ్యర్థి ఇక్కడ ఎవరున్నారో ఆయన ఇవన్నీ మధ్య వదిలేసుకొని నా ఆయన అందం చూసి ఓటేయాలంట అందరూ. అది సరే, ఎంతవరకు ఆయన అందం చూసి ఓటేస్తారో ఆయనకే తెలియాలి, తప్పకుండా ప్రజలు చెప్తారు. నిన్న మళ్ళీ నా చదువు గురించి, ఆయన చదువు గురించి ఏదో మాట్లాడాడంట. నేను ఐఐటి అంట, ఆయన బీకామ్ అంట. బీకామ్ ఆయన అయితే జైలు పంపించే విద్య ఉందంట ఆయనకి. కరెక్ట్గా చెప్పాడు. ఆయన హయాంలో కక్ష రాజకీయాలు, దరిద్రపు రాజకీయాలు, అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ విభజన జరుగుతూ ఉంటే కొన్ని మంది ఆ రోజు యాజిటేషన్ చేస్తే వాళ్ళని జైల్లో పెట్టించారు. కక్ష సాధింపులు చేసుకుని ఆ రోజు జైల్లో పెట్టించి ఆయన మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ అయినాడు. అది ఆయన గొప్పతనం. ఆయన బీకామ్ చేసిన ఆయన బీకామ్ చేశాడో లేకపోతే డిస్కంటిన్యూ చేశాడో మనకు తెలియదు. నేను అనుకోవడం డిస్కంటిన్యూ చేసుకుంటాడేమో, లేకపోతే అట్లాంటి నీచమైన ఆలోచన ఎవరికి రావు. నమస్కారం.